హాయ్ అందరికీ, welcome to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి టమాటా నిలువ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా తయారు చేశారు. నేను చేసిన నిలువ పచ్చడి అయితే చాలా రుచిగా ఉంటుంది, అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇది టూ ఇయర్స్ వరకు ఉంటుంది. ఇంకా సో లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఇలా ఎర్రని టమాటాలు తీసుకోవాలి. నేనైతే టూ కేజెస్ తీసుకున్నాను. మరి మెత్తవి వద్దు, ఇలా పండుగా ఉండి కొద్దిగా ఎర్రగా ఉంటే చాలు. ఇలాంటి టమాటాలు తీసుకోవాలి. ఇందులోకి వంద గ్రాముల చింతపండు తీసుకోవాలి. కేజీకి అయితే యాభై గ్రాముల చింతపండు తీసుకోవాలి. ఉప్పు కూడా అంతే, నేను వంద గ్రాములు తీసుకున్నాను. అప్పటి కాలంలో ఇలా పావు పడితో ఉప్పు కారంని కొలతలు ఉండేవి. ఈ పావు పడి అందరి కాడ ఉండదు కాబట్టి నేను ఇందులో ఉప్పు కారం కొలత చూసాను. ఈ పావు పడి కొలత వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ ఉంది. ఇది చాలామంది కాడ ఉండకపోవచ్చు ఇలాంటి పావు పళ్ళు. కొన్ని మెంతులు, మెంతులు ఎక్కువ అవసరం లేదు. కొన్ని ఆవాలు, ఆవాలు కొద్దిగా ఎక్కువే తీసుకున్నాను. ఎల్లిపాయలు, ఒక పాన్లో మెంతులు తీసుకొని దోరగా వేయించుకోవాలి, కొద్దిగా కలర్ వచ్చే వరకు. మరి మెంతులు ఎక్కువ వేయకండి, చేదు వచ్చేస్తుంది. నేనైతే కొన్నే తీసుకున్నాను, టూ టేబుల్ స్పూన్ మెంతులు తీసుకున్నాను అంతే. ఇలా ఎర్రగా అయిన తర్వాత ఈ మెంతులు కొద్దిగా సేపు చల్లార్చుకోవాలి. అదే ప్యాన్లో ఆవాలను కూడా కొద్దిగా లైట్గా దోరగా వేయించుకోవాలి. ఈ ఆవాలు సేమ్ కలర్ ఉంటాయి కాబట్టి కొద్దిగా కింద మాడిపోతూ ఉంటాయి. కొద్దిగా చిట్పట్ అనేటప్పుడు ఇంకా ఆపేస్తే చాలు, దోరగా వేగితే చాలు ఇవి ఆవాలు, పచ్చివాసన లేకుండా. ఇలా వేగిన తర్వాత వీటిని కూడా చల్లార్చుకోవాలి బాగా. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో మెంతులు యాడ్ చేసి మెంతుల్ని మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఈ గ్రైండ్ చేసిన మెంతుల్లోనే ఆవాలను కూడా యాడ్ చేసి వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి ఒక బౌల్లో యాడ్ చేస్తున్నాను. ఒక బౌల్లో జీలకర్ర కొద్దిగా తీసుకొని జీలకర్రను కూడా ఇలా దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత కొద్దిగా సేపు చల్లార్చుకుంటున్నాను. ఇలా చల్లారిన జీలకర్రని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేసుకున్నాక ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవు పిండి, మెంతి పిండిని కూడా ఈ జీలకర్రలో మొత్తం యాడ్ చేస్తున్నాను. ఇందులోనే ఎల్లిపాయలు కూడా యాడ్ చేసి మొత్తాన్ని ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఈ టమాటా పండ్లని నీటుగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇలా కడిగిన టమాటాలన్నిటిని ఒక హోల్ ఉన్న బౌల్లో యాడ్ చేస్తున్నాను, వాటర్ అంతా రిమూవ్ కావడానికి. ఇలా కొద్దిగా సేపు గాలికి పెట్టుకుంటున్నాను అందులో వాటర్ పోవడానికి. తర్వాత ఈ టమాటా ముక్కలన్నిటిని ఇలా ఫోర్ పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా అన్నిటిని టమాటాలు మనకు నచ్చిన స్టైల్లో కట్ చేసుకోవచ్చు, మరి పెద్దగా కాకుండా ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన టమాటాలన్నింటినీ ఒక బౌల్లో యాడ్ చేస్తున్నాను. ఇందులో హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పు యాడ్ చేస్తున్నాను. నేను టూ కేజెస్ కాబట్టి హండ్రెడ్ గ్రామ్స్, కేజీ అయితే ఫిఫ్టీ గ్రామ్స్ యాడ్ చేసుకోండి ఉప్పు. ఇలా యాడ్ చేసి ఉప్పు మొత్తాన్ని ఉప్పు పట్టేలాగా ఇలా పైకి కిందికి కదిలిస్తున్నాను. మిక్స్ చేసుకోవాలి మొత్తాన్ని ఇలా ఉప్పు పట్టేలాగా టమాటా ముక్కలన్నిటికీ. ఇలా కలిపిన తర్వాత ఇంకా మూత పెట్టి నైట్ అంతా ఇలా స్టోర్ చేసుకోవాలి వీటిని. ఇలా నైట్ అంతా నానిన తర్వాత మరుసటి రోజు చూడండి వాటర్ అంతా ఇలా వచ్చేస్తుంది. తర్వాత మనకు వీలైనంత వరకు ఈ టమాటా ముక్కల్లో రసం అంతా తీసేసి పిప్పి మాత్రమే తీసుకోవాలి. చూడండి ఇలా వీడియోలో నేను చూపించిన విధంగా టమాటా ముక్కల్లో వాటర్ అంతా రిమూవ్ చేసి ఈ ఒప్పను మాత్రమే ఇలా ఒక కవర్ మీద యాడ్ చేసుకోవాలి. మనకు సాధ్యమైనంత వరకు ఆ ఒప్పల్లో ఉన్న నీరంతా తీసేయాలి. అన్నిటికీ ఆ ఒప్పలన్నిటికీ నీరు తీసేసి ఇలా ఒక కవర్ మీద యాడ్ చేస్తున్నాను చూడండి. ఇలా ఇలా కవర్ మీద వేసిన ముక్కలన్నిటినీ ఇలా ముక్క గట్టి పడే వరకు ఎండ కారబెట్టుకోవాలి. గాలికి అస్సలు ఎండ పెట్టకూడదు, ఎండకే ఎండనివ్వాలి బాగా. ముక్క బాగా గట్టి పడే వరకు, టమాటా ముక్క బాగా గట్టి పడే వరకు ఎండకు ఎండనివ్వాలి. త్రీ ఫోర్ డేస్ అయినా పర్లేదు. ఇలా మిగిలింది కదా ఈ టమాటా రసాన్ని, ఇది పడేయకూడదు. ఈ టమాటా రసంలో వంద గ్రాముల చింతపండును యాడ్ చేస్తున్నాను నేను.
యాడ్ చేసి ఒక టూ డేస్ పాటు దీన్ని కూడా ఎండకు పెట్టుకోవాలి, బూజు రాకుండా. వీలైతే త్రీ డేస్ అయినా పెట్టుకోండి దీన్ని కూడా. ఈ టమాటా రసాన్ని ఎండకు పెట్టాలి ఇలా త్రీ డేస్. చూడండి, టమాటా ముక్కలు బాగా ఎండనివ్వాలి. ఇలా గట్టి పడే వరకు ఎండనిచ్చినాను చూడండి. ఇలా ఇలా ఎండిన తర్వాత ఇలా రోట్లో వేసి ఈ టమాటా ముక్క కొద్దిగా కచ్చా పచ్చాగా నలిగే వరకు దంచుకోవాలి. మిక్సీ జార్లో వేస్తే ఆ బ్లేడ్లు అనేవి చెడిపోతాయి, అందుకు నేను రోట్లో వేసి ఇలా దంచుతున్నాను. ఇలా కొద్దిగా నలిగినా చాలు. ఈ టమాటా ముక్కలన్నీ ఇలా దంచి పెట్టుకున్నాం కదా, ఇలా ఊట ఉంది కదా ఇది టమాటా రసంలో ఈ దంచి పెట్టుకున్న ఈ టమాటా ముక్కల పొడి మొత్తాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులోనే వంద గ్రాముల కారం కూడా యాడ్ చేస్తున్నాను. ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవు పిండి, మెంతి పిండి కూడా యాడ్ చేస్తున్నాను. టమాటా ముక్క ఒకవేళ మెత్తగా ఉందనుకో టమాటా పచ్చడి తొందరగా బూజొచ్చేస్తుంది, అందుకే బాగా ఎండనివ్వాలి. వేసి మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి చూడండి. ఇలా మొత్తం కలిపి పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసి ఈ కలిపిందంతా, ఒకవేళ గ్రైండర్ ఉంటే గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు. ఇందులోనే ఒక పది ఎల్లిపాయలు కూడా యాడ్ చేస్తున్నాను. వేసి మొత్తాన్ని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి చూడండి. ఇలా ఇలా గ్రైండ్ చేసి ఒక బౌల్లో యాడ్ చేస్తున్నాను. ఇది మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తాలింపు వేసుకోవచ్చు, లేదంటే ఇలానే స్టోర్ చేసి కూడా పెట్టుకోవచ్చు. ఇది మనకు టూ ఇయర్స్ వరకు ఉంటుంది, ఏం చెడిపోదు పచ్చడి. మనకు అప్పటికప్పుడు కావాలంటే తాలింపు వేసుకుంటే ఇంకా చాలా రుచిగా ఉంటుంది. అందుకోసం ఒక ప్యాన్ తీసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత ఇందులో కొన్ని తాలింపు గింజలు, ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోండి ఉంటే. ఇందులో శనగబ్యాళ్ళు, మినబ్యాళ్ళు కూడా యాడ్ చేస్తున్నాను. శనగబ్యాళ్ళు, మినబ్యాళ్ళు కొద్దిగా కలర్ రావాలి. కొద్దిగా ఎర్రగా వచ్చిన తర్వాత ఇందులో కావాలంటే మీరు ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చు. శనగబ్యాళ్ళు ఇలా కలర్ వచ్చిన తర్వాత చివరిగా ఇందులో కరివేపాకు యాడ్ చేస్తున్నాను. ఇలా కలర్ వచ్చిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ టమాటా పచ్చడిని ఈ తాలింపులో వేసి మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి చూడండి. తాలింపు వేస్తే కొద్దిగా చాలా రుచిగా ఉంటుంది. ఇంకా ఈ టమాటా పచ్చడి, నిల్వ పచ్చడి మనకు తయారైపోయింది. వేడి వేడి అన్నంలో మనం చేసిన ఈ టమాటా పచ్చడి వేసుకొని అందులోకి కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని మనం చేసిన ఈ టమాటా పచ్చడి తింటూ ఉంటే ఇంకా రెండు ముద్దలు ఎక్కువనే తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంది. ఇంకా లేట్ చేయకుండా ఇంత రుచికరమైన పచ్చడిని మీరు కూడా ట్రై చేయండి.